ఫస్ట్ వీక్లోనే శాలరీస్ అంటూ దిశ పేపర్లో మెయిన్ హెడ్డింగ్ రావడం జరిగింది. ఒకసారి వార్త ఏంటో చూద్దాం. మీరు ఒకసారి వీడియోని లైక్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు సర్కార్ స్వీట్ న్యూస్. ప్రతి నెల మొదటి వారంలో జమ చేసేలా కసరత్తు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్కు సీఎం ఆదేశాలు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి తగిన ప్రయారిటీ. పెండింగ్ బిల్లులు సైతం ఎప్పటికప్పుడు క్లియర్. కసరత్తు మొదలుపెట్టిన రాష్ట్ర ప్రభుత్వం. పదేళ్ల తర్వాత ఎంప్లాయీస్ సంతోషం. ప్రభుత్వ ఉద్యోగులకు ప్రతి నెల ఫస్ట్ వీక్లోనే వేతనాలు అందించేందుకు ప్రభుత్వం రెడీ అవుతున్నది. కొత్త ఏడాది నుంచి దీనిని అమలు చేసేందుకు కసరత్తు మొదలుపెట్టింది. గత ప్రభుత్వం మాదిరిగా శాలరీస్ కోసం ఎంప్లాయీస్ను ఇబ్బందులకు గురి చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎంఓ నుంచి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారులకు సంకేతాలు అందినట్లు టాక్. ఫలితంగా ఉద్యోగులకు మొదటి వారంలోనే జీతాలు చెల్లించేందుకు ఫైనాన్స్ శాఖ కసరత్తు చేస్తున్నట్టు తెలిసింది. మరోవైపు ఎంప్లాయీస్ల సమస్యల పరిష్కారానికి తగిన ప్రయారిటీ ఇచ్చేలా సర్కారు చర్యలు చేపడుతున్నది. వారి పెండింగ్ బిల్లులు సైతం ఎప్పటికప్పుడు క్లియర్ కసరత్తు మొదలుపెట్టినట్టు సమాచారం. జనవరి మాసం నుంచి ప్రతి నెల మొదటి వారంలోనే వేతనాలతో పాటు రిటైర్డ్ ఎంప్లాయీస్కు పెన్షన్లు చెల్లించేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తున్నందున అందుకు అవసరమైన నిధులను ముందుగానే సమకూర్చుకున్నట్టు తెలిసింది. భవిష్యత్తులోనూ త్వరగా జీతాల చెల్లింపునకు ప్రాధాన్యత ఇవ్వాలని ఇటీవల నిర్వహించిన రివ్యూ సమయంలో సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించినట్లు సమాచారం. ఎంప్లాయీస్ జీతాలకు సక్రమంగా ఇవ్వకపోతే ప్రభుత్వ పరువు పోతుందనే అభిప్రాయంతో సర్కారు ఉన్నట్లు తెలుస్తుంది. సర్కారుకు మచ్చ రాకుండా ఉండేందుకు ప్రతి నెల మొదటి వారంలోనే జీతాలు, పెన్షన్ల ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు టాక్. బీఆర్ఎస్ పాలనలో జీతాల కోసం ఎదురుచూపులు. బీఆర్ఎస్ పాలనలో సర్కారు ఉద్యోగులు వేతనాల కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని ఎదురు చూసేవారు. వేతనాలు ఎప్పుడు అకౌంట్లో జమ అవుతాయో వారికి ఓ క్లారిటీ లేకుండా పోయింది. ఒక నెల ఒకటో తేదీన జమ అయితే మరో నెల ఇంకో తేదీన జమ అయ్యేది. కొన్ని జిల్లాల్లో మూడో వారంలో చివరిలోనూ వేతనాలు అందిన సందర్భాలు ఉన్నాయి. దీంతో ఉద్యోగులు అనేక ఇబ్బందులకు గురయ్యారు. ప్రతి నెల ఒకటో తేదీన వేతనాలు చెల్లించాలని ఫైనాన్స్ డిపార్ట్మెంట్లోని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి తీవ్రంగా ప్రయత్నించగా వాటి నాటి సీఎం కేసీఆర్ సదరు ఆఫీసర్పై ఫైర్ అయ్యారని వార్తలు వినిపించాయి. దీంతో బ్యూరోక్రాట్స్ కూడా జీతాల చెల్లింపు విషయంలో నాటి ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇవ్వడం మానేసినట్టు టాక్ ఉంది. గత ప్రభుత్వంలో employees medical bills, leave encashments, G P S బిల్లులు చెల్లింపుల విషయంలో నెలల కొద్దీ ఆలస్యం జరిగేది. దీంతో ఉద్యోగులు తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన బిల్లులను కూడా పెండింగ్లో పెట్టడం ఏంటని ఆవేదన వ్యక్తం చేసేవారు. ప్రస్తుతం ఎంప్లాయీస్ బిల్లుల చెల్లింపులకు ఎలాంటి సమస్యలు రాకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు ఓ సీనియర్ మంత్రి వివరించారు. వాటిని గ్రీన్ ఛానల్లో పెట్టి ఎప్పటి బిల్లు అప్పుడే చెల్లించే విధంగా ప్లాన్ చేస్తున్నట్లు పేర్కొన్నారు.